Welcome to A P Today News. Srikakulam Arasavalli M L A Gunda Lakshmidevi ఇంటి వద్ద భేటీ అయిన అనుచరులు. ఎమ్మెల్యే అభ్యర్థిగా గుండ లక్ష్మీదేవికి టికెట్ ప్రకటించాలని డిమాండ్. అనుచరులను సముదాయిస్తున్న మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి, మాజీ మంత్రి అప్పల సూర్యనారాయణ. కన్నీటి పర్యంతమైన మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి. అనుచరులు ఎవరూ గాబరా పడవద్దు. గుండ లక్ష్మీదేవి చంద్రబాబు నిర్ణయం కోసం వెయిట్ చేద్దాం. గ్రూపుల గూర్చి బాబుకు ముందే చెప్పాం, పట్టించుకోలేదంటూ కంటతడి పెట్టుకున్న మాజీ ఎమ్మెల్యే లక్ష్మీదేవి. టీడీపీ సీట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గా పోటీలోకి దిగాలంటూ అనుచరుల ఒత్తిడి.
తర్వాత మన రాష్ట్ర అధ్యక్షులు గారికి చెప్పాను, అన్నీ చేశాను. మనం ఒక ప్రోగ్రామ్ ఇస్తే పార్టీ నుంచి వాళ్ళు ఒక ప్రోగ్రామ్ చేయడం, ఇలా చేస్తున్నప్పుడు పార్టీకి, పార్టీ పెద్దలకి అందరికీ చెప్పాను. మన మీద వాళ్ళ మీద ఏం యాక్షన్ లేదు, సరే లేకపోతే మనకెందుకు, మన వెనక మన ప్రజలు ఉన్నారు, మన నాయకులు ఉన్నారు అని నేను ధైర్యంగా ముందుకు అడిగేశాను. ఈరోజు నిజంగా మీ అందరినీ చూస్తే నాకు చాలా బలం, చాలా ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఈరోజు మీరందరూ కూడా ఏదో మేము చెప్తేనో లేకపోతే ఇంకొకరు చెప్తేనో వెళ్ళలేదు, మీకు మీరుగా వెళ్ళి స్వచ్ఛందంగా ఏటి పరిస్థితి అని అడిగినందుకు నిజంగా మీ అందరికీ కాళ్ళకి దండం పెట్టినా మా తప్పు లేదు. ఇలాంటి కార్యక్రమం చేశారు. అయితే ఎన్ని రోజులు ఆగాం, మరొక రోజు ఆగితే చంద్రబాబు గారి నిర్ణయం ఏదో ఒకటి మనకు తెలుస్తుంది. ఆయన నిర్ణయం తెలిసిన వరకు మనం మౌనంగా ఉందాం. తెలిసిన తర్వాత ఆయన ఏది చెప్తే అది చేయటానికి ప్రయత్నిద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు ఎంత అభిమానంగా మా మీద చూపించినందుకు.
మేము ఉన్నామమ్మా, మీకేటమ్మా కార్యకర్తలు, బలమైన కార్యకర్తలు మేము ఉన్నామమ్మా. అప్పుడు మేము ఎల్లుండి బాధ లేకపోండి.
జీవితంలోనే నలభై సంవత్సరాలు.